బిడ్డలారా, ఆరవదిగా సోమరితనం. ప్రియ దేవుని బిడ్డలారా, సోమరితనము బైబిల్ గ్రంథం ఏం చెప్తుందో సామెతల గ్రంథము 10వ అధ్యాయము 4వ వచనం. సామెతల గ్రంథము, బద్ధకముగా పనిచేయువాడు దరిద్రుడగును, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును.
బద్ధకముగా పనిచేయువాడు దరిద్రుడగును, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును.
హల్లెలూయా. చాలు. ప్రియ దేవుని బిడ్డలారా, బద్ధకంగా పనిచేయవాడు దరిద్రుడవుతాడు, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడవుతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, బద్ధకంగా ఉన్నా కూడా దేవుడు మెచ్చడండి. బద్ధకంగా ఉన్నవాడు కూడా ఈ లోకంలోనే పనికిరాడు, ఇంక దేవునికి ఎలా పనికొస్తాడు? ప్రియ దేవుని బిడ్డలారా, ఆ బద్ధకం ఏమైనా ఉన్నదేమో మన హృదయంలో పరిశీలించుకొని మన హృదయాలను సరిచేసుకొని మన కుటుంబంలో ఉండాలని దేవుని పేరట ఆలోచిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, బద్ధకం గురించి నేను ఇంకో ఉదాహరణ చెప్తాను, జరిగిన సంఘటనలు చెప్తాను, చాలా వినండి. ఈ కృపారాధన మినిస్ట్రీ పెట్టి ఇంచుమించు ఈ కట్టబోతున్న కానీ 10 నెలలు అవుతుంది. ఈ స్థలంలో ఈ మొదలుపెట్టిన కాడ నుంచి ఈ 10 నెలల్లో కూడా ఎక్కడ కూడా నేను రెస్ట్ అనేది తీసుకోలేదండి. నిజంగా దేవుడు నాకు జనవరి మాసంలో 2024 జనవరి మాసంలో నాతో మాట్లాడాడు, ఇక నువ్వు సేవకు రావాల్సిందే అని నన్ను పిలుచుకున్నప్పుడు నేను జనవరి 3వ తారీఖున ఇక్కడ మొదలు పెట్టాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏ రోజు కూడా నేను విశ్రాంతి తీసుకున్నది. ఎందుకో తెలుసా? దేవుడు మాట్లాడిన దాన్ని నేను తప్పకుండా చేయాలి. ఈ కృపారాధన మినిస్ట్రీ అనేది స్థాపించాలి. ఈ కృపారాధన మినిస్ట్రీ అనేది వెలుగులోకి నింపాలి. ఎంతో మంది జీవితాలను వెలుగు నింపాలని ఆశపడుతున్నాడు దేవుడు ఈ కృపారాధన మినిస్ట్రీ ద్వారా. అదే ప్రియ దేవుని బిడ్డలారా, ఒక వారం క్రితం మా చిన్న కుమారుడు ఏమన్నాడు తెలుసా? నానా, ఇంట్లో లేక చాలా రోజులు అవుతుంది నాన్న, ఒక్క రోజు నా ఇంట్లో ఉండు నాన్న, నా కళ్ళకు నీళ్ళు తిరిగాయి. ఈ 10 నెలల కాలంలో నుంచి ఎప్పుడు కూడా నేను ఇంట్లో పిల్లలతో గడపలే. నిజమండి, ఉంటే డ్యూటీలో ఉంటా, లేదంటే ఏదో పనులో ఉంటా, లేదంటే ఇక్కడ మోకాళ్ళించి ప్రార్థన చేస్తాను. ఎందుకంటే దేవుడు నాకు ఇచ్చిన భారాన్ని తప్పకుండా నెరవేర్చాలనే ఒక ఆశ. బద్ధకంగా పనిచేస్తే దేవుడు మెచ్చడు. అయితే నా కుమారుడికి నేను వివరంగా చెప్పాను, అయ్యా నాన్న, సేవలో ఉన్నా నాన్న, అర్థం చేసుకోండి, మీరే చూసుకోండి అని కుమారుడితో చెప్పడం జరిగింది. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, బద్ధకం అనేది ఉంటే మన జీవితాలు ఎదగవు. బద్ధకం అనేది ఉంటే మన జీవితాలు అభివృద్ధి బాటలో నడవు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, అభివృద్ధి బాటలో నడవాలంటే ఈ యొక్క సోమరితనాన్ని వదిలేస్తే నువ్వు అభివృద్ధి బాటలో నడుస్తావు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఆ సోమరితనం ఏమైనా ఉందేమో మన హృదయాన్ని పరిశీలించుకొని, మన కుటుంబాలు పరిశీలించుకొని ఆ సోమరితనం వదిలివేయుదుగాక. మన జీవితంలో ఏమైనా సోమరితనం ఉంటే వదిలివేయుదురుగాక. వదిలి.